గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు నిఫ్టీ మాస్టర్ పాదమూర్తి గారు. Hi sir.
Hi hi.
Sir, ఈరోజు కనుక చూసుకున్నట్టయితే సెన్సెక్స్ అనేది వన్ ఎయిటీ సార్ సార్ ఈరోజు కనుక చూసుకున్నట్టయితే సెన్సెక్స్ అనేది వన్ ఎయిటీ ప్లస్లో రన్ అవుతుంది సార్, అప్ ట్రెండ్లో. అండ్ నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసి ఫిఫ్టీ ప్లస్లో రన్ అవుతుంది సార్. ఎలా చూస్తారు సార్ దీన్ని?
యా యా యాక్చువల్గా ఏదైతే మార్కెట్ మనం లాస్ట్ వన్ మంత్గా కూడా market consolidation to up trend చెప్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు కూడా మార్కెట్లో ఏదైతే IT సంబంధించినటువంటి స్టాక్స్, అదేవిధంగా ఎనర్జీ సంబంధించిన స్టాక్స్, బ్యాంకింగ్ సంబంధించిన స్టాక్స్ అన్ని కూడా మార్కెట్లో పుంజుకోవడం అనేది చూస్తున్నాము.
అవును సార్.
ఏదైతే మార్కెట్లో టేకాఫ్ తీసుకుని లాస్ట్ వన్ మంత్గా కూడా మార్కెట్లో రిజల్ట్ ఓరియంటేషన్ తోటి ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే కంటిన్యూ అవుతుందో దానికి తగ్గట్టుగానే మార్కెట్లో అదే విధంగా ట్రాక్ ముందుకెళ్లే విధంగానే మార్కెట్లో టేక్ ఆఫ్ అయింది. ఈ రోజు చూసుకున్నట్టయితే ఫార్మా కంపెనీ ఈ రోజున బాగా లీడ్ లో ఉన్నది. ఫార్మాలో Lupin and Laurus Labs and Zydus Life ఈ మూడు స్టాక్స్ కూడా above three percent four percent మార్కెట్లో ఒక అప్ ట్రెండ్ తీసుకుని ముందుకెళ్తున్నాయి. అదేవిధంగా IT sector కూడా ఏదైతే హెచ్సిఎల్ టెక్నాలజీస్ కానీ, కోఫోర్జ్ కానీ, ఇన్ఫోసిస్, టీసీఎస్ లాంటి స్టాక్స్ అన్ని కూడా మినిమం త్రీ పర్సెంట్ ప్లస్ లో మార్కెట్లో ట్రేడ్ అవుతున్నాయి. దీనికి తగ్గట్టుగానే ఏదైతే ఆటోమొబైల్ సెక్టర్ ఏదైతే లీడ్ లో ఉన్నదో automobile sector and banking sector and energy sector కూడా మార్కెట్లో లీడ్ తీసుకుని ముందుకెళ్తున్నాయి.
అవును సార్.
యాక్చువల్ గా ఏదైతే మార్కెట్లో మనకి ఫ్రంట్ లైన్ స్టాక్స్ అన్ని కూడా మార్కెట్లో ముందుకెళ్తాయని చెప్పాము. అదేవిధంగా మంచి లాభాల్లో పడి, అదేవిధంగా మనం ఏదైతే రిజల్ట్ ఓరియంటేషన్ తోటి గవర్నమెంట్ కంటిన్యూ అయినప్పుడు మనం చెప్పినట్టుగానే ఏదైతే defence and railway stocks and space technology సంబంధించినటువంటి స్టాక్స్, దానికి తగ్గట్టుగానే మళ్ళీ ఆటోమొబైల్ అండ్ బ్యాంకింగ్ సెక్టర్ కూడా మార్కెట్లో అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా కంటిన్యూ అవుతూ మార్కెట్లో ఎవ్రీడే న్యూ హైస్ తీసుకుంటూ మార్కెట్లో ముందుకెళ్ళడం అనేది మనం గమనిస్తున్నాం ఇక్కడ.
సార్, కమోడిటీ సెక్టార్ ఎట్లా ఉంది సార్ ఈరోజు?
యా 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 కమోడిటీస్ లో ఏదైతే గోల్డ్ అండ్ సిల్వర్ ఏదైతే daily day by day progressive గా నడుస్తుంది. అదేవిధంగా క్రూడ్ ఆయిల్ చూసుకున్నట్టయితే క్రూడ్ ఆయిల్ కూడా మనకి మార్కెట్లో ఏదైతే స్తబ్దంగా ఉన్న క్రూడ్ ఆయిల్ కూడా మళ్ళీ టేక్ ఆఫ్ తీసుకుని మళ్ళీ టేక్ ఆఫ్ తీసుకుని ముందుకెళ్తుంది. క్రూడ్ ఆయిల్ తో పాటుగా సిల్వర్ ఇవన్నీ కూడా మార్కెట్లో ఒక రేంజ్ బౌండ్ నుంచి మార్కెట్లో టేక్ ఆఫ్ తీసుకుని మార్కెట్లో అప్ ట్రెండ్ లో నడుస్తున్నాయి. అదేవిధంగా ఈ రోజు వరకు చూసుకున్నట్టయితే క్రూడ్ అయితే ఏదైతే సిక్స్ థౌసండ్ నైన్ హండ్రెడ్ దగ్గర నుంచి seven thousand and seven thousand one hundred దిశగా మార్కెట్లో టేక్ ఆఫ్ తీసుకుని ముందుకెళ్తుంది. సిల్వర్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకున్నట్టయితే ఎయిటీ నైన్ థౌసండ్ ఏదైతే నిన్నటి రోజున ఎయిటీ ఎయిట్ థౌసండ్ అయితే ఎయిటీ సెవెన్ థౌసండ్ నుంచి ఎయిటీ నైన్ థౌసండ్ వరకు కూడా మార్కెట్లో ఒక అప్ ట్రెండ్ తీసుకుని ముందుకెళ్ళడం అయితే మనం ఇక్కడ గమనిస్తున్నాం.
ఎస్ సార్. సార్, ఈ అదానీ ఎంటర్ ఎంటర్ప్రైజెస్ గురించి సార్ ఏమంటారు సార్? షేర్ మార్కెట్ అంటే పెరుగుతూ పోతుంది కదా.
Yeah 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 యాక్చువల్గా అదానీ అనే కాదు, రిలయన్స్ అనే కాదు, మార్కెట్లో ఏదైతే ఫ్రంట్ లైన్ స్టాక్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫ్రంట్ లైన్ స్టాక్స్ అన్ని కూడా మార్కెట్లో మంచి టేకప్ తీసుకుని ముందుకెళ్తున్నాయి. దాంతో పాటుగానే ఏదైతే మనకి డిఫెన్స్ సెక్టర్ సంబంధించినటువంటి కొచ్చిన్ ఏదైతే కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ, అదేవిధంగా మేజ్డాక్ కానీ, హిందుస్థాన్ ఏరోనాటికల్ కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో టేక్ ఆఫ్ తీసుకుని ముందుకెళ్తున్నాయి. అట్ the same time మీరు అన్నట్టుగానే ఏదైతే అదానీ గ్రూప్ స్టాక్స్ కూడా మార్కెట్లో ఏదైతే అదానీ గ్రూప్ లో అదాని ఎంటర్ప్రైజ్ కానీ, అదాని పోర్ట్ కానీ, లేకపోతే అదాని గ్రీన్ కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో మంచి టేక్ ఆఫ్ తీసుకుని ముందుకెళ్తున్నాయి. అదేవిధంగా టెక్నాలజీ సంబంధించిన స్టాక్స్ లో ఈ రోజు అయితే హెచ్సిఎల్ టెక్నాలజీస్, అదేవిధంగా ఇన్ఫోసిస్, అదేవిధంగా టీసీఎస్ ఇవన్నీ కూడా మార్కెట్లో హెచ్సిఎల్ టెక్నాలజీతో సహా మొత్తాన్ని కూడా మార్కెట్లో మంచి టేక్ ఆఫ్ తీసుకుని ముందుకెళ్ళడం అనేది మనం ఇక్కడ గమనిస్తున్నాము. అట్ the same time ఏదైతే మనకి కొచ్చిన్ షిప్ యార్డ్ లాంటిది మనకి ఏదైతే డిఫెన్స్ సెక్టార్ దానికి సంబంధించి అనుకున్నామో ఈ రోజున అది టెన్ పర్సెంట్ మనకి అప్ ట్రెండ్ వేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకి మేస్డాక్ అనేది కూడా మార్కెట్లో టేక్ ఆఫ్ తీసుకుని ముందుకెళ్తూ సెవెంటీన్ పర్సెంట్ అప్ ట్రెండ్ లో మార్కెట్లో టేక్ ఆఫ్ తీసుకుని ముందుకెళ్తుంది. ఏదైతే మనకి లాస్ట్ వన్ మంత్ గా మనం డిఫెన్స్ స్టాక్స్ ఏదైతే చెప్తున్నామో ఆ డిఫెన్స్ స్టాక్స్ అన్ని కూడా మార్కెట్లో మంచి మూవ్మెంట్ అయితే తీసుకున్నాయి. ఏదైతే డిఫెన్స్ స్టాక్స్ లో మేజ్డాక్ ఏదైతే ఉన్నదో అది లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ మనం వన్ మంత్ రిజల్ట్ ఓరియంటేషన్ తో మనం చెప్పినప్పుడు అది two thousand five hundred rupees ఉన్నది. ఈ రోజు five thousand five hundred rupees trade అవుతుంది. అంటే double the stock double the price. అదేవిధంగా కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ దగ్గర మనం రికమెండ్ చేస్తాం. ఇది two thousand six hundred eighty rupees present trade అవుతుంది. అదేవిధంగా హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ ఈ స్టాక్స్ అన్ని కూడా మార్కెట్లో ఒక fifty percent hundred percent within one month and two months లో హైక్ అయినటువంటి స్టాక్స్. ఈ విధంగా మార్కెట్లో ఏదైతే మనకి రిజల్ట్ ఓరియంటేషన్ తోటి మనకి గవర్నమెంట్ స్టేబుల్ గా ఉండటం వల్ల హిందుస్థాన్ ఏదైతే ఏరోనాటికల్ అదేవిధంగా మనకి డిఫెన్స్ తో పాటుగా స్పేస్ టెక్నాలజీస్, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రైల్వేస్ ఇవన్నీ కూడా మార్కెట్ లో ముందుకెళ్ళడం అనేది మనం గమనించాము. కమింగ్ డేస్ లో కూడా ఆటోమొబైల్ అండ్ ఫార్మా లీడ్ తీసుకునే అవకాశం ఉంది. ఫార్మా సెక్టర్ కూడా ఇప్పుడే మళ్ళీ టేక్ ఆఫ్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కన్సాలిడేషన్ నుంచి మళ్ళీ టేక్ ఆఫ్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మార్కెట్ లో ఇది డే బాగా పీక్ స్టేజ్ లో ఉన్నది కాబట్టి day day every day highs లో వెళ్తుంది కాబట్టి మార్కెట్ లో కొంచెం మార్కెట్ లో ఏదైతే ఫ్రంట్ లైన్ స్టాక్స్ కాకుండా ఏదైనా పెన్నీ స్టాక్స్ కానీ మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ కానీ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆచితూచి మార్కెట్ లో స్టెప్ వేయవలసిన అవసరం అయితే ఉంటుంది.
సార్, ఇప్పుడు బిగినర్స్ ఎలాంటి స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తే మంచిది అంటారు ఈ టైంలో?
యా యా ఇప్పుడు మార్కెట్లో కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళు కానీ లేకపోతే ఇంకా రీ ఎంట్రీ అయ్యి మళ్ళీ మార్కెట్లో ఇంకా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ మెటల్ సెక్టార్లో టాటా స్టీలు అండ్ జేఎస్డబ్ల్యూ స్టీల్లోను, అదేవిధంగా బ్యాంకింగ్ దానికి సంబంధించిన దాంట్లో State Bank of India and Canara Bank, అదేవిధంగా ప్రైవేట్ బ్యాంక్స్ లో I C I C I Bank and Kotak Bank వీటిలో మనకి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే భారత్ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ మంచి ప్రైస్ త్రీ హండ్రెడ్ రూపీస్ లో ట్రేడ్ అవుతుంది. ఇది ఏదైతే మనకి స్పేస్ టెక్నాలజీస్ కి అదే సంబంధించినటువంటి సపోర్టింగ్ ఉన్నది కాబట్టి భారత్ ఎలక్ట్రికల్స్, అదేవిధంగా హిందుస్థాన్ ఏరోనాటికల్ డైనమిక్స్, హాల్ హెచ్ఏఎల్ కూడా ఈ ఈ స్టాక్స్ లో మనకి తీసుకున్నట్టయితే మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది.
యా
ఆ ఫార్మా కంపెనీ దానికి సంబంధించిన దాంట్లో లుపిన్ అండ్ లారస్ ల్యాబ్స్ కూడా, లారస్ ల్యాబ్స్, సిప్లా ఈ స్టాక్స్ లో మనకి ఎంట్రీ లెవెల్లో మనకి మంచి ప్రైస్ ఉంటుంది. అదేవిధంగా మార్కెట్ లో కరెక్షన్ జరిగినా సరే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ లైన్ స్టాక్స్ మళ్ళీ యాజ్ it is గా మళ్ళీ టేక్ ఆఫ్ అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం చెప్తున్నటువంటి ఇలాంటి ఫ్రంట్ లైన్ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సార్, రేపు ఎలా ఉండబోతుంది సార్? ఇలానే అప్ ట్రెండ్లో నడుస్తుందా లేకపోతే కొంచెం ఏమైనా తగ్గే అవకాశం ఉన్నదా స్టాక్ మార్కెట్ అనేది?
ఎస్ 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 యాక్చువల్గా ఏదైతే మీరు ప్రిడిక్షన్ ఏదైతే మనం రేపటి దాని గురించి మనం మాట్లాడుకుంటున్నామో, ఇది ఏదైతే నిఫ్టీ ఈ రోజున ఏదైతే థర్టీ పాయింట్స్ మార్కెట్లో ప్లస్ లో ఉంది, ప్రతిరోజు కూడా ఎంతో కొంత మార్కెట్లో ప్లస్ చేసుకుంటేనే మార్కెట్లో ఇంక్రీజ్ అవుతూనే వెళ్తుంది. కానీ ఏదైతే twenty four thousand three eighty or four hundred దగ్గర ట్రేడ్ అవుతుందో, ఇది twenty four thousand one fifty కానీ బ్రేక్ చేసి కానీ మార్కెట్లో లోపల కానీ ట్రేడ్ అవుతే twenty four thousand one fifty and twenty four thousand break చేసుకుని twenty twenty three thousand eight hundred and seven fifty వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ మోస్ట్లీ మార్కెట్లో ఏదైతే ప్రతిరోజు కూడా డే బై డే మార్కెట్ ఎంతో కొంత ఇంక్రీజ్ అవుతూ మార్కెట్లో ముందుకు వెళ్తుంది కాబట్టి ప్రస్తుతానికైతే అంత డౌన్ ట్రెండ్ మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఒకవేళ డౌన్ ట్రెండ్ వస్తుందని అనుకుంటే మాత్రం twenty four thousand two fifty or two hundred break చేస్తేనే మార్కెట్లో కొంచెం డౌన్ ట్రెండ్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ ఏదైతే ఇప్పుడు fifty three thousand two hundred నడుస్తుందో అది fifty two thousand two hundred fifty three thousand two hundred మనకి అట్లీస్ట్ మనకి ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ పాయింట్స్ మార్కెట్లో బ్రేక్ చేస్తే తప్ప, fifty two thousand below trade అవుతే తప్ప అదర్వైజ్ మనం మార్కెట్లో డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయిందని మనం చెప్పలేము.
yeah
మళ్ళీ సెకండ్ హాఫ్ లో కూడా ఈ రోజు మళ్ళీ మార్కెట్ పుంజుకుని నూట యాభై పాయింట్ ప్లస్ లో మళ్ళీ బ్యాంక్ నిఫ్టీ కూడా ట్రేడ్ అవుతుంది. అది ఇందాక వరకు మార్కెట్ లో న్యూట్రల్ గా ఉన్నటువంటి bank Nifty fifty three thousand దగ్గర నుంచి ఫిఫ్టీ థౌసండ్ టూ ఫిఫ్టీ వరకు కూడా ఒకే స్ట్రెచ్ లో with in half an hour లోనే మార్కెట్ లో టేక్ ఆఫ్ తీసుకుంది.
అవును
అంటే క్లోజింగ్ పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంది కాబట్టి రేపు కూడా మార్కెట్ కొంచెం పాజిటివ్ గా ఉండే అవకాశం కనిపిస్తుంది. నిఫ్టీ కూడా ఒక ten to fifteen points plus నుంచి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ పాయింట్స్ ప్లస్ లోకి వెళ్ళింది, పాజిటివ్ క్లోజింగ్ ఇస్తుంది కాబట్టి రేపు కూడా మార్కెట్ లో అప్ ట్రెండ్ ఉండే అవకాశం ఉంది ఫస్ట్ హాఫ్. కానీ సెకండ్ హాఫ్ ఏదైతే రేపు ఫ్రైడే కాబట్టి మార్కెట్ కొంచెం సెకండ్ హాఫ్ లో కొంచెం సెల్లింగ్ ప్రెజర్ ఉంటుంది కాబట్టి అక్కడ మార్కెట్ లో కన్సాలిడేషన్ లో ఉండే అవకాశం ఉంది. కానీ డ్రాస్టికల్ గా మూవ్మెంట్ అయితే డ్రాస్టికల్ గా డౌన్ ట్రెండ్ వచ్చే అవకాశం అయితే చాలా తక్కువగా కనిపిస్తుంది.
సార్, చాలామంది ఇప్పుడు కమోడిటీ సెక్టార్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, లైక్ గోల్డ్ మెయిన్ ఎగ్జాంపుల్. ఇప్పుడు రేపు ఎలా ఉండబోతుంది సార్ కమోడిటీ సెక్టార్ అనేది?
యా యా కమోడిటీ సెక్టార్ లో మనకి ఇన్వెస్ట్ చేయడానికి అది ఖచ్చితంగా కంప్లీట్ గా ట్రేడింగ్ ప్లాట్ఫామ్. అది మామూలుగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం గోల్డ్, సిల్వర్ లోనే ఎవర్ గ్రీన్ గానే ఉంటుంది. Any dip you can buy and hold commodity section.
Okay sir, thank you thank you so much sir.
Thank you, thank you.